భాగవతం అందుకే భాగవతం కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే వింటారు భాగవతం విన్న ఫలితం ఉట్టినే పోదు అనడానికి కారణం ఇదే తల్లిదండ్రులకి నమస్కరించి వెళ్ళిపోతే ఆ వయస్సులో చేసుకోవలసిన ఈశ్వరార్చనకి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ధర్మరాజు ఇచ్చినటువంటి గడ్డ మీద నువ్వు పుట్టావు ఈ గడ్డ మీద వృద్ధాశ్రమాలు వచ్చి వృద్ధాశ్రమాల్లో నిర్హేతుకంగా అక్రౌర్యంతో తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి దింపేసే బిడ్డలు పుడుతున్నారంటే ప్రవేశం విపరీతంగా ఉందనడానికి ఇంక ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి ఈ జాతిని భాగవతం ఉద్దరించాలా ఏదు ఉద్దరించాలి చెప్పండి నాకు భాగవతమే ఉద్ధరించాలి మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏమేం చూశారు మాకు చెప్పవలసింది అని అడుగుతాడు విదురుడు ఎంతో సంతోషిస్తాడు పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడవలసినటువంటి విధానంలో మాట్లాడతాడు ధర్మరాజు సంతోషించి ఆయనతో మాట్లాడి పంపించిన తరువాత ఋతరాష్ట్రుడు ఒక్కడే కూర్చుని ఉంటాడు ఉండగా వస్తాడు విదురుడు వచ్చి ఒక మాట అడుగుతాడు ఇది భాగవతం అందుకే భాగవతం కొన్ని కోట్ల జన్మల తర్వాత మాత్రమే వింటారు భాగవతం విన్న ఫలితం పోదు అనడానికి కారణం ఇదే ఆయన అన్నాడు ఏమయా అంధుడా అని పిలిచాడు ఓ కళ్ళు లేనివాడా నువ్వు ఒక విషయం మరిచిపోయావేమో అని నేను అనుకుంటున్నాను అన్నాడు ఏమిటి అని చూశాడు ధృతరాష్ట్రుడు అవమానించాడు విధుడిని కురుక్షేత్రానికి ముందు అన్నాడు నీకు జ్ఞాపకం ఉందా దుర్యోధనుడు తొడలు విరిగిపోయి కురుక్షేత్రంలో పడిపోయిన తర్వాత ఇంకా బ్రతకాలన్న కోరికతో నీ పిల్లలతో ఎన్నో మాట్లు పాండవుల్ని చంపాలని ప్రయత్నం చేసి వాళ్ళకి రావలసిన రాజ్య భాగాన్ని నువ్వు పెదనాయన వయ్యుండి కూడా కబలిస్తే ఆ పిల్లలు ధర్మంగా యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదించి నీవారన్న వారు మిగలకుండా సంపేవతల పారేస్తే దిక్కు లేక వాళ్ళ పంచన చేరితే అన్నానికి భీముడు అన్నాడు ఆ రోజున పుట్టుగ్రుడ్డి నీ బిడ్డలకి నీతి చెప్పలే కావాలని చంపడానికి కారకుడలు అయ్యావురా ఇంకా బ్రతుకుదామని పిండం తినడానికి మా ఇంటి మీద పడ్డావా అని అడిగాడు ఎంత మరిచిపోయి బ్రతకడానికి ఇంకా ఇక్కడ చేరి తిరిగి బ్రతుకుతున్నావురా అని అడిగాడు కళ్ళు తిరిగిపోయాయి ధృతరాష్ట్రుడికి నీకు ఇంత వయస్సు వచ్చింది నీ కళ్ళ ముందు బిడ్డలు వెళ్ళిపోయారు నీ వారన్నవాడొక్కడు లేడు ఎవరు నశించిపోవాలని కోరుకున్నావో వాళ్ళు అన్నం పెడుతున్నారు నీకు తింటున్నావు దేనికి తింటున్నావు ఇంకా బ్రతికేద్దామని అలా తినేసి కూడా బ్రతికేస్తావురా నీ ఒళ్ళు ముడతలు పడిపోయింది నీ కళ్ళు పుట్టుకతో కనపడవు ఇలా ఎన్నాళ్ళు ఉంటాయి అనుకుంటున్నావు ప్రాణాలు చచ్చిపోతావు ఇక్కడున్నా చచ్చిపోతావు ఉండకపోయినా చచ్చిపోతావు బుద్ధి మరల్చుకోవడం నేర్చుకో ఎందుకు ఈ బ్రతుకు నీకు నా మాట విని ఉత్తర క్షణం లేచి ఉత్తర ఎవ్వరి కోసం చూడకు వెళ్ళిపోయి ఇన్నాళ్ళు బ్రతికిన దుష్ట బ్రతుకు చాలు నీకు ఇప్పటికైనా నా మాట వినం వెళ్ళిపోయి ఈశ్వరుడి ఎందు మనస్సు చేర్చి ప్రాణములను ఆహుతి చేసాయి అందులో చేసేసి యోగ మార్గంలో ఈశ్వరుడిని చేరిపో లేకపోతే నువ్వు చేసిన పాపాలకి ఎన్ని జన్మలెత్తవలసి ఉంటుందో అన్నాడు వెంటనే లేచి గొప్ప మాట చెప్పావయ్యా నిజమే ఇంకా నేను ఎవరికోసం బ్రతకాలయ్యా భీముడు మొదలైన వాళ్ళు పెడుతున్నటువంటి ఈ నెత్తుటి కూడు తిని ఇంకా బతికేస్తున్నానా సంతోషంగా నిద్రపడుతోందా ఛీ రోత పుట్టిందయా వెళ్ళిపోతున్నానందే ఒక వయస్సు వచ్చేసిన తర్వాత మనిషి దృష్టి దేని మీద కెళ్ళిపోవాలో విదురుడు చెప్తున్నాడు విధుడు ధృతరాష్ట్రుడికి చెప్పట్లేదు కళ్ళు మూసుకుపోయిన అందరికీ చెప్తున్నాడు కదండి నేను తప్పన్నానా లేదు కదా ఎటువైపుకి వెళ్ళవలసిన అవసరం ఉందో ఇంకా శరీరం పడిపోయే టైం దగ్గరికి వచ్చేస్తున్నప్పుడు ఇంకా కోడల మీద దెప్పుళ్ళు కూతురు మీద దెప్పుళ్ళు పెద్ద కోడలింటికెళ్ళి రెండో కోడల మీద నేరాలు రెండో కోడలింటికెళ్ళి పెద్ద కోడల మీద నేరాలు గుళ్ళోకెళ్ళి కూడా నలుగురిని కూర్చో తన కణవాళ్ల మీద నేరాలు ఎప్పటికి నీ మనస్సు ఈశ్వరుడి మీద మగ్నం అవుతుంది జుట్టు తెల్ల పడిపోయింది ఒళ్ళు ముడతలు పడిపోయింది పలకల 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 కింద చాప పొలుసుల్లాగా చర్మం అంతా అద్దంలాగా విడిపోతోంది ఎక్కడికక్కడ చలిగాలికి పూర్వం ఉన్న పటుత్వం లేదు చేతులు వణుకుతున్నాయి కూర్చుని లేద్దామంటే మోకాళ్ళు కొంచెం నిప్పెడుతున్నాయి పూర్వంలా కొంచెం ఎక్కువ తింటే జీర్ణం అవ్వట్లేదు త్రేణుపులు వస్తున్నాయి ఒక్క రాత్రి నిద్రపోకపోతే ఉండలేకపోతున్నావు పిల్లలా పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు చేసుకోగలసినవి వాళ్ళు చేసుకుంటున్నారు నువ్వు అస్తమానం వేణిగే జీతం ఎంత వస్తుందని అడిగితే వాడు విసుక్కుంటున్నాడు నిన్ను చూసేటప్పటికి లెక్క పెట్టుకుంటున్న వాడు వెనక్కి పెట్టేసుకుంటున్నాడు ఇంకా ఎందుకు బ్రతికేస్తానంటావు బ్రతుకుతావు చచ్చే వరకు కాబట్టి ఈ లోగా మార్చు మనస్సుని అలా కాకపోతే అయిపోతావు అని ఏర్పుతున్నాడు విదురుడు ఈ మాటలు చెప్తే బయలుదేరిపోయాడు ధృతరాష్ట్రుడు అంతే గాంధారికి కూడా చెప్పలేదు ఇది విచిత్రం గాంధారికి కూడా చెప్పకుండా అంతఃపురాన్ని విడిచిపెట్టి పుట్టుగ్రుడ్డి వాడు ఉత్తర దిక్కు వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే భర్త వెళ్ళిపోతున్నాడని పసిగట్టింది గాంధారి పసిగట్టి ఆయనతో పాటుగా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తరువాత మరునాడు ఉదయం ధర్మరాజు గారు స్నానానుష్ఠానములన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ప్రతిరోజు వచ్చి పెదతండ్రి గారిని ధృతరాష్ట్రుడికి గాంధారికి తల తాటించి నమస్కరించేవాడు మీరొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి భాగవతం భాగవతంగా వినకండి మీరు దేవాలయానికి ప్రదక్షిణం చేశారా చెయ్యలేదా అక్కర్లేదు మీరు ఈశ్వరుడి పూజ చేశారా చెయ్యలేదా అక్కర్లేదు తల్లి తండ్రి కనీసం ఇద్దరిలో ఒకరైనా బ్రతికున్నవాడు అదృష్టవంతుడు ఎందుకని ప్రత్యక్షంగా దేవుడు నీ ఎదట తల్లిదండ్రులుగా ఉన్నాడు వాళ్ళ పాదములకు నీ శిరస్సు తాటించి నమస్కరించగలిగితే ముప్పై మూడు కోట్ల దేవతార్చన నువ్వు చేసేసినట్టే కళ్ళు లేని పెద తండ్రి తనని వాడికి ధర్మరాజు నమస్కరించాడు నువ్వు ఎందుకు నీ కన్నవాళ్ళకి నమస్కరించలేవు నమస్కరించిన నాడు భాగవతం పుట్టిన దేశంలో పుట్టాననిపించుకోవడానికి నీకున్న నైతిక అర్హత ఏంటి ఇది భాగవతం యొక్క ప్రశ్న ధృతరాష్ట్రుడికి నమస్కరించేవాడు ఆ రోజు కూడా ధృతరాష్ట్రుడికి నమస్కరించడానికి అంతఃపురానికి వచ్చాడు కనపడలేదు కనపడకపోతే బెంగ పెట్టుకుని ఏడ్చాడు ధర్మరాజు నేను తమ్ముడి బిడ్డని నా వలన ఏదో అపకారం జరిగి ఉంటుంది నా వలన ఏదో పుల్లు మాట జారిపోయి ఉంటుంటుంది నా పెద్ద తండ్రి అంధుడు పాపం వృద్ధుడు బిడ్డలందరూ మరణించారు వీళ్ల వల్ల నేను ఇంకా సుఖపడలేనని ఏ అఘాయిత్యం చేసుకోవడానికి విడిపోయాడో నాకు చాలా బెంగగా ఉంది నా పెద్ద తల్లి గాంధారి మాత కనపట్టలేదు అయ్యయ్యో నేను ఎంత పొరపాటు చేశానో నా తల్లిదండ్రులు వెళ్ళిపోయారని ధర్మరాజు అంతటి వాడు ఏడ్చాడు ఈ దేశంలో పుట్టి తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో చేర్చినటువంటి వాడిని ఏమని పిలవాలి నిజంగా తల్లిదండ్రులకి నమస్కరించి వెళ్ళిపోతే ఆ వయస్సులో చేసుకోవలసిన ఈశ్వరార్చనకి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ధర్మరాజు ఇచ్చినటువంటి గడ్డ మీద నువ్వు పుట్టావు ఈ గడ్డ మీద వృద్ధాశ్రమాలు వచ్చి వృద్ధాశ్రమాల్లో నిర్హేతుకంగా క్రౌర్యంతో తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి దింపేసే బిడ్డలు పుడుతున్నారంటే కవి ప్రవేశం విపరీతంగా ఉందనడానికి ఇంక ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి ఈ జాతిని భాగవతం ఉద్ధరించాలా ఏదు ఉద్ధరించాలి చెప్పండి నాకు భాగవతమే ఉద్ధరించాలి అందుకని ఏడిస్తే విదురుడు వచ్చాడు విదురుణ్ణి అడిగాడు నీకేమన్నా తెలుసా ఎక్కడికి వెళ్ళాడో ధృతరాష్ట్రుడు చాలా గమ్మత్తుగా ఉంటుందండి విదురుడికి ధృతరాష్ట్రుడికి ఉన్న సంబంధం సరే ఇప్పుడు నేను మళ్ళీ భారతంలోంచి ఆ విధుల రాష్ట్ర సంబంధం గురించి చెప్తే ఇప్పుడు అది పెద్ద అంశం అయిపోతుంది కాబట్టి నేను భయపడుతున్నాను దాని దృష్టి దాని జోలికి వెళ్ళడానికి